హైదరాబాద్లోని వనస్థలిపురం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం మరోసారి వివాదంలో చిక్కుకుంది. పార్కు స్థలానికి అనధికార రిజిస్ట్రేషన్ చేసిన వ్యవహారంపై సబ్ రిజిస్ట్రార్ ఇన్ఛార్జి శివశంకర్ను స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ల శాఖ సస్పెండ్ చేసింది. కొన్ని నెలల క్రితం ఇదే కార్యాలయంలో పనిచేసిన మాజీ సబ్ రిజిస్ట్రార్ రాజేష్ అవినీతి కేసులో అరెస్టు కావడంతో ఈ పదవి ఖాళీగా ఉండగా సీనియర్ అసిస్టెంట్ శివశంకర్కు తాత్కాలిక బాధ్యతలు అప్పగించారు. హయత్ నగర్ మండలం సాహెబ్ నగర్ రెవెన్యూ పరిధిలోని రెండు వందల సర్వే నంబర్పై వివాదాస్పదమైన పార్కు స్థలం ఉండగా పూర్వకాలంలో రూపొందించిన అనధికార లేఅవుట్ ఆధారంగా కొందరు కోర్టుల అనుమతులతో రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారు. ఇదే క్రమంలో పార్కు స్థలానికి కూడా బై నంబర్ ఆధారంగా రిజిస్ట్రేషన్ దరఖాస్తు ఇవ్వగా సబ్ రిజిస్ట్రార్ తనిఖీలు సక్రమంగా చేయకుండానే డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసినట్లు ఆరోపణలు వచ్చాయి.